డివైన్ పవర్ అది. ఒక పిల్లలు కొడుతున్నాడా లేదా? ఏం లేదా?
అక్షతాన్ని సమర్పయామి.
భక్తానాం ఏకదంతం ఉపాస్మహే.
బాగా నమస్కరించండి సార్. స్వామి యొక్క అనుగ్రహం చేత అనుకున్నటువంటి అన్ని కార్యక్రమాలను కూడా సజావుగా జరగాలని చెప్పి బాగా నమస్కరించి గణపతి పాదాల దగ్గర పూర్తి మహాగణాధిపతయే నమః. నతాభీష్ట ప్రార్థనా
ఓం సర్వే
అందరినీ కూడా చూసి ఒక్కసారి బాగా నమస్కరించండి.
మాతృదేవో భవ.
దేవతయే నమః. నతాభీష్ట ప్రార్థనాపూర్వక వేదోక్త సువర్ణలింగ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. పునః పూజాం చ కరిష్యే. చిత్రం ధారయామి, చామరాభ్యాం విజయామి, నృత్యదర్శయామి, దీపం శ్రావయామి, ఆందోళికానారోహయామి. సమస్తరాజోపచార దేవోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజార్థే అక్షతాన్ని సమర్పయామి. సాక్షి అక్షతలు.
ఓం శ్రీ బాలసాయిరామ్. మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా భగవాన్ శ్రీ బాలసాయి బాబా గారి మందిరం శ్రీలయం కర్నూలులో ఈ రోజంతా కూడా విశేషమైనటువంటి కార్యక్రమాలన్నీ జరపడం కోసమని ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం శ్రీచక్రార్చన, అభిషేక కార్యక్రమాలు పూర్తయినాయి. సాయంత్రం 7 గంటల నుంచి కలశ స్థాపన, అరుణ పారాయణం, రుద్రాభిషేకం, తర్వాత రుద్ర హోమం, ఇవన్నీ కూడా తెల్లవారుజామున 3:30 గంటల వరకు కూడా ఈ కార్యక్రమాలన్నీ కొనసాగుతూ ఉంటాయి. దీనిలో వచ్చినటువంటి భక్తులందరి చేత కూడా అభిషేకానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. వచ్చిన భక్తులందరూ కూడా ఆ పరమశివునికి అభిషేక కార్యక్రమంలో పాల్గొని భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి మరియు మహాశివుని యొక్క ఆశీర్వాదాలు పొందవలసిందిగా ప్రార్థిస్తున్నాను. ఓం శ్రీ బాలసాయిరామ్.
Okay sir.
ఈ మహాశుభదినమునందు శ్రీ మల్లికార్జున స్వామి, బాలసాయిబాబా గారు వీరందరి యొక్క ఆశీర్వాదం.